దక్షిణాసియాలోనే మొదటి క్వాంటమ్ వ్యాలీగా అమరావతిని రూపొందిస్తామని సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ అన్నారు. వివరాలు ఇలా ఉన్నాయి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సాంకేతిక విప్లవం రెండో చాప్టర్ క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యాలీ అని, ప్రజా రాజధాని అమరావతిని దక్షిణాసియాలోనే మొట్టమొదటి క్వాంటమ్ వ్యాలీగా మారుస్తామని విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. విజయవాడలోని నోవాటెల్ హోటల్లో నిర్వహించిన అమరావతి క్వాంటమ్ వ్యాలీ వర్క్షాప్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో కలిసి మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, ఈ వర్క్షాప్నకు హాజరైన శాస్త్రవేత్తలు, పరిశోధకులు, సాంకేతిక నిపుణులు, విద్యారంగ ప్రముఖులు, పారిశ్రామికవేత్తలు, ఇతర అధికారులకు స్వాగతం. అమరావతి వర్క్షాప్ రెండు వేల ఇరవై ఐదుకు మిమ్మల్ని స్వాగతించడం గౌరవంగా భావిస్తున్నా. నేడు ఈ సమావేశం దేశంలో అత్యుత్తమ క్వాంటమ్ మేధావుల సమావేశం మాత్రమే కాదు, దేశంలో ఓ కీలక మలుపు కానుంది. భవిష్యత్తులో రాబోయే సాంకేతిక విప్లవానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వం వహించేందుకు సిద్ధంగా ఉన్నారనే సంకేతాన్ని ఇస్తోంది. అమరావతిని దక్షిణాసియాలోనే మొట్టమొదటి క్వాంటమ్ వ్యాలీగా మార్చాలనేది మా లక్ష్యం. ఇక్కడ ఆలోచనలు ఆవిష్కరణలుగా, ఆవిష్కరణలు పరిశ్రమలుగా మారేలా ఎకోసిస్టమ్ను అభివృద్ధి చేయడం జరుగుతోంది. ఇది ఒకరోజు కార్యక్రమం కాదు, ఇది దేశవ్యాప్తంగా ప్రారంభమైన ఉద్యమం. ఇందుకు ఆంధ్రప్రదేశ్ కేంద్ర బిందువుగా నిలవబోతోంది. క్యూబిట్ ఆర్కిటెక్చర్ నుంచి క్రయో ఎలక్ట్రానిక్స్ వరకు, ఆల్గోరిథం అభివృద్ధి నుంచి అంతర్జాతీయ క్వాంటం ప్రమాణాల వరకు మేం పూర్తి స్థాయిలో క్వాంటం సామర్థ్యాన్ని అభివృద్ధి చేస్తాం. దేశంలో అత్యంత అభివృద్ధి చెందిన నూట యాభై ఆరు క్యూబిట్లను కలిగిన ఐబీఎం క్వాంటమ్ సిస్టమ్ టూ త్వరలోనే అమరావతిలో అందుబాటులోకి రానుంది. ఇది చాలా గర్వించదగ్గ విషయం. ఆసియాలో మొట్టమొదటి క్వాంటమ్ ప్రమాణాల టెస్ట్ బెడ్ను ఎన్పిఎల్, ఐఈఈఈ, సియాక్, ఏడబ్ల్యూఎస్ భాగస్వామ్యంతో ఏర్పాటు చేయడం జరుగుతోంది. I B M, T C S, H C L, Tech Mahindra వంటి అగ్రగామి సంస్థల సహకారంతో క్వాంటమ్ స్టార్టప్ ఎకోసిస్టమ్ను అభివృద్ధి చేస్తాం. ఈ కార్యాచరణకు వ్యూహాత్మక దూరదృష్టి ఉంది. ఇది ప్రధాని మోదీ ప్రకటించిన జాతీయ క్వాంటమ్ మిషన్కు అనుసంధానంగా గ్లోబల్ భాగస్వామ్యాలతో నిర్మించడం జరుగుతోంది. ఐఐటీలు, ఐఐఎస్, టోక్యో యూనివర్సిటీల సహకారం తీసుకోవడం జరుగుతోంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సాంకేతిక విప్లవం రెండు chapter quantum computing valley. Chandrababu మొదటి చాప్టర్ IT అన్నప్పుడు నేను ఏడో తరగతి చదువుతున్నాను. దక్షిణాసియా క్వాంటమ్ కేంద్రంగా అమరావతి అభివృద్ధి చెందుతోంది. సాఫ్ట్వేర్ రంగానికి సిలికాన్ వ్యాలీగా అమరావతి వ్యాలీ అభివృద్ధి చెందుతోంది. చంద్రబాబు విజన్ సాధనకు అనుగుణంగా పనిచేస్తూ ప్రపంచ పటంలో అమరావతి క్వాంటంకు చోటు దక్కేలా కృషి చేద్దాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లాంటి నాయకుడు ఉండడం మన అదృష్టం. విజన్ అంటే ఇప్పుడు వెలాసిటీ, ఇన్నోవేషన్, గ్లోబల్ రేస్లో చేరడం కాదు, మనమే దారి చూపాలి. ఫలితంగా ఏపీ బ్రెయిన్ క్యాపిటల్గా మారుతోంది. క్వాంటమ్ సైన్స్ను ఇంజనీరింగ్లోనూ భాగం చేస్తున్నాం. అమరావతిని క్వాంటమ్ టెక్నాలజీలకు కేంద్రంగా మారుస్తాం. ఇన్నోవేటివ్ స్టార్టప్లకు ఈ క్వాంటమ్ వ్యాలీ పార్క్ ఓ లాంచ్ ప్యాడ్ అవుతోందన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్, IT శాఖ కార్యదర్శి భాస్కర్ కాటంనేని, I B M India private limited M D Sandeep Patel, I B M quantum adoption vice president Scott Crowder, T C S technology software and services president V Rajanna, L and T executive committee member advisor M V Satish, A P ఉన్నత విద్యా మండలి chairman K Madhumurthy, I I T Madras director professor Ramakoti, Tirupati I I T director K N Satyanarayana తదితరులు పాల్గొన్నారు.